వామ్మో, మన మదనపల్లి road లో మమ్మీస్ ని చూసా. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఇక వీడియోలోకి వెళ్ళక ముందు మన వీడియోస్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తుంటే make sure to do subscribe and follow. ఇక లాస్ట్ టైం మన మదనపల్లికి ఎర్లీ మార్నింగ్ డైరెక్ట్ బస్సెస్ లేవు అంటే కామెంట్స్ లో ఎంత మంది రియాక్ట్ అయ్యారో బస్సెస్ ఉన్నాయి అని చెప్పి. బస్సెస్ ఉన్నాయి కానీ పర్టికులర్ గా 7:30 to 9 ఈ మధ్యలో బస్సెస్ లేవు. ఇక మన మదనపల్లికి ఎగ్జాక్ట్ గా 9 o'clock కి డైరెక్ట్ బస్ ఉందంట. ఇక 9 o'clock bus కి వెళ్దాం అనుకున్నా, కానీ మనం లేచిందే 8:40కి. సో సక్సెస్ఫుల్ గా బస్ మిస్ చేసుకున్నా. ఇక ఏం చేస్తాం, 9:15 కి ఇంకో బస్ ఉంది, కానీ ఇది మిడిల్ లో చేంజ్ చేస్తారు. మనం అడిగితే చెప్పరు మిడిల్ లో చేంజ్ చేస్తామని. ఇక వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నాకు ముందే తెలుసు ఈ బస్ చేంజ్ చేస్తారు అని. ఇక వేరే ఆప్షన్ లేక ఎక్కేసా. ఇక్కడ వరకు బానే ఉంది. చింతామణిలో బస్ చేంజ్ చేశారు. ఇక్కడ నుంచే అన్ని హెడ్ ఎక్స్. ఇక ఆ రోజు చింతామణిలో ఏదో ర్యాలీ జరుగుతుంది, దాని వల్ల ఒక 15 మినిట్స్ వేస్ట్. ఇక అలా వెళ్తుంటే ఇవి కనిపించాయి. ఇవేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకేమో ఇది చూసిన వెంటనే మమ్మీస్ లా అనిపించాయి. ఇక ఆ రోజు క్లైమేట్ అయితే మామూలుగా లేదు. ఎక్కడో ఉన్న కూర్గ్ మున్నార్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, జస్ట్ మన మదనపల్లి నుంచి బెంగళూరుకి వెళ్తే చాలు. ఇక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటి అంటే ఆ రోజు మదనపల్లిలో వర్షం పడలేదు. ఇక మదనపల్లికి అయితే సేఫ్ గా రీచ్ అయిపోయాయి. ఈ వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం, ముచ్చట్ల కోసం do subscribe. Bye.